Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు యోబును ఆశీర్వదించినాడు. దేవుడు యోబును రెండంతలుగా దీవించినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న మిమ్మల్ని కూడా దేవుడు ఆశీర్వదించును గాక. మొదట కంటే రెండంతలుగా దేవుడు మిమ్మల్ని అభివృద్ధి పరచును గాక. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు, మన దేవుడు అభివృద్ధిని కలిగించే దేవుడు. యోబును ఆశీర్వదించడానికి గల కారణం ఏంటంటే, యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, మరి దేవుని మార్గంలో నడుచుకునే వ్యక్తి, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వ్యక్తి యోబు. మరి దేవుడే యోబు గురించి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. యోబు లాంటి వ్యక్తి భూమి మీదనే ఎవరు కూడా లేరు. అంతటి యథార్థవంతుడు, అంతటి నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి యోబు అని సాక్షాత్తు దేవుడే సాక్ష్యం చెప్పినాడు. అయితే సైతాను, లేదు ప్రభా, యోబు అంత భక్తిపరుడు ఏం కాదు, కొన్ని శ్రమలు మీరు అనుమతిస్తే యోబు మిమ్మల్ని విడిచిపెడతాడని సైతాను దేవునితో అంటే, దేవుడు కొన్ని శ్రమలకు అనుమతించినాడు. మరి సైతాను యోబును శోధించింది, సైతాను శ్రమల పాలు చేసింది. అతనుకున్న పొలాలు తగలబడిపోయినాయి, ఇల్లు కూలిపోయినాయి, మరి పిల్లలందరూ కూడా చనిపోయినారు. 7 మంది కుమారులు, 3 కుమార్తెలు చనిపోయినారు. కుటుంబం అంతా చెల్లాచెదురైపోయింది. 3000 గొర్రెలు, 7000 ఒంటెలు, మరి ఇంకా పశువులు అన్నీ కూడా శత్రువులు వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోయినారు. ఆ వేల సంపద అంతా కూడా పోయింది. మరి ఇది అంతా కూడా ఒక దినమందే జరిగినప్పుడు యోబు బూడిదలో పడి, అయ్యా మరి ప్రార్థన చేస్తూ దేవునికి మొరపెడుతూ, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయినని దేవుని నామాన్ని స్తుతించినాడు తప్పితే ఎక్కడ కూడా ప్రభువును దూషించలేదండి. యోబు యథార్థంగా జీవించినాడు. హల్లెలూయా. మరి మరొకసారి సైతాను శోధించి అతని శరీరంలో ఒక రోగాన్ని కూడా పెట్టింది. అయినా సరే యోబు తన యథార్థతను విడవలేదు. ఈ శ్రమల్లో స్థిరంగా నిలబడ్డాడు. ముగ్గురు స్నేహితులు వచ్చి నానా మాటలు తిట్టినా సరే యోబు పడ్డాడండి. ఎక్కడ కూడా మరి యోబు తన అవిశ్వాసం చేత దేవుణ్ణి దూషించలేదు.
విశ్వాసంతో అన్నాడు, నా విమోచకుడు సజీవుడు అని. హల్లెలూయా. సో యోబు లాంటి విశ్వాసం కావాలండి. మరి తన స్నేహితులు ఎన్నో మాటలు చేత అతన్ని హింసించిన, బాధపరిచే మాటలన్నా, కృంగదీసిన యోబు యథార్థతను విడవలేదు. మరి ఆఖరిగా దేవుడు కూడా మరి యోబును కొద్దిగా సరిచేసి, అతని జ్ఞానంలో ఉన్న విషయాలను కొన్ని సరిచేసి, మరి యోబుకు కొన్ని విషయాలు నేర్పించి యోబును మరి దీవించినప్పుడు రెండంతలుగా దీవించినాడు. యోబులో ఉన్న స్వనీతిని దేవుడు తీసేసి దేవుని నీతిని ఆయనలో ఉంచినాడు. శ్రమలు వచ్చినా సరే దేవుడు నమ్మకస్తుడు అన్న విషయాన్ని యోబు గ్రహించే విధంగా చేసినాడు. మరి తన స్నేహితులను దేవుడు గద్దించి, ఆ స్నేహితులు మరి బలులు అర్పించాలని దేవుడు చెప్పినప్పుడు, వాళ్ళు బలులు అర్పించినప్పుడు మరి యోబు దేవునికి ప్రార్థన చేసినాడు స్నేహితుల నిమిత్తం. తన స్నేహితులను క్షమించి వారి కోసం ప్రార్థన చేయగా దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించినాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు యోబులాగా యథార్థంగా ఉండాలి, యోబులాగా శ్రమల్లో నిలకడగా ఉండాలి, స్థిరమైన జీవితం కలిగి ఉండాలి. అప్పుడు నీవు రెండంతల ఆశీర్వాదాన్ని కూడా చూస్తావు, రెండంతల దీవెనను కూడా చూస్తావు. వాళ్ళు ఏదన్నా సరే, జనాలు ఏం చెప్పినా సరే నీవు నమ్మకంగా ఉండాలి, వారి కోసం నీవు ప్రార్థన చేయాలి. అప్పుడు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి. డబుల్ బ్లెస్సింగ్, రెండంతల ఆశీర్వాదం వారికి ఇవ్వండి. శ్రమల్లో కూడా నమ్మకంగా ఉండడానికి సహాయం చేయండి. యథార్థవంతులుగా, నీతిమంతులుగా, పవిత్రులుగా జీవించడానికి కృపను అనుగ్రహించండి. నీ మార్గంలో నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.